హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఆన్లైన్లో కొన్న గులాబీ మొక్కల్ని చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇది నేను ఆన్లైన్లో కొన్న గులాబీ మొక్కల ప్యాకింగ్ చూడండి. ఇదైతే బాగానే చేశారు. మీరందరూ కూడా నేను పువ్వులు పూసినప్పుడు చూపిస్తే ఎక్కడ కొన్నారని చెప్పి అడుగుతున్నారు. అందుకనే మీకు ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇది బ్లూ డార్ట్ కొరియర్ ఉంటేనే మీరు ఇది తీసుకోండి, లేకపోతే వీళ్ళ దగ్గర మీరు ఆర్డర్ పెట్టుకోవద్దు. నేను నంబర్ కూడా ఇస్తాను మీకు. అయితే ఇవి తీసుకునేటప్పుడు మీరు గులాబీలు ఎప్పుడు ఆన్లైన్లో కొన్నా కూడా చలికాలం అంటే నవంబర్ నెల మొదలుకొని జనవరి నెల వరకు మీరు ఎప్పుడు తీసుకున్నా కూడా అవి అయితే బ్రతుకుతాయి. ఇంకా మిగిలిన నెలలో అయితే మనకి ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి చనిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అయితే కొన్న వాటిల్లో కూడా అన్నీ బ్రతుకుతాయి అని కూడా చెప్పలేము. ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ మొక్కలు ఎట్లా ఉన్నాయో కూడా చూడండి. మీరు ఇవి చూసినప్పుడు బ్రతకవనే అనుకుంటారు. అయితే వీటిని బ్రతికించడం కూడా చాలా కష్టం. నీకు నేను ఆన్లైన్ అయితే అస్సలు ప్రిఫర్ చెయ్యను. మళ్ళీ నేను <clears throat> పువ్వులు చూపించినప్పుడు మీరు అడుగుతారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవిగోండి <clears throat> మొక్కలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. రూట్స్ అయితే బాగానే ఉంటాయి. అవి మనం బ్రతికిస్తే కనుక జాగ్రత్తగా చూసుకుంటే బ్రతుకుతాయండి, పోవటం అయితే ఉండదు. పువ్వులు కూడా వీళ్ళ దగ్గర బాగుంటాయి, అంటే ఎగ్జిబిషన్ వెరైటీ అది ఉంటుంది. అందుకనే నేను మనకి దొరకవు అనుకున్నయే నేను ఈ ఆన్లైన్లో తీసుకుంటాను. అవి చూపిస్తే మీరు అడుగుతూ ఉంటారు. ఇదిగోండి రూట్స్ ఎట్లా ఉన్నాయో చూపిస్తున్నాను. కొన్నిటికి అంటే చిగుర్లు కూడా ఉన్నాయి, అంటే మనకి రావటానికి చాలా టైం పడుతుంది కదా అక్కడ నుండి. ఇదిగోండి పువ్వు అయితే ఇట్లా అయిపోయింది. ఈ పువ్వు ఏంటనేది కూడా మీకు చెప్తాను నేను, మళ్ళీ వివరంగా చెప్తాను ఈ వీడియోలోనే, చూద్దురు కానీ. ఇవైతే కనుక మనం చాలా జాగ్రత్తగా పెంచాలి. ఇదిగోండి రూట్స్ అయితే బాగానే ఉన్నాయి. ప్రతి మొక్కకి కూడా రూట్ అనేది బాగా డెవలప్ అయింది. వీటికి పేర్లు కూడా ఉంటాయి. వీళ్ళ ఆన్లైన్ వెబ్సైట్ ఉంటుంది, మీరు చూసి తీసుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి, అంతేగాని వద్దు అనుకుంటే మాత్రం మానేసేయండి. అంటే ఇది గ్యారంటీ అయితే మనం చెప్పలేం ఇవి బ్రతుకుతాయి అని చెప్పి. మనకి ఇక్కడ దొరికేవి అనుకుంటే మీరు ఇక్కడే తీసుకోండి, లేనివైతేనే మనం ఆన్లైన్లో కొనుక్కోవాలి. నేను అది కూడా చెప్తున్నా మీకు. పువ్వులు పూసినప్పుడేమో మీరు చెప్పండి అంటారు. ఇదిగోండి నేను కొన్నవి మొత్తం 5 మొక్కలు. అయితే వీళ్ళ దగ్గర ఏంటంటే మనము 750 రూపాయలు అమౌంట్కి ఎబో చేసిన లెక్క అయితే కొరియర్ ఛార్జెస్ ఉండవండి. అదే కనుక లోపు అయితే మాత్రం మనం కొరియర్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. నేను 15 రోజుల క్రితం ఆర్డర్ పెట్టాను. నాకు 15 రోజుల తర్వాత వచ్చినాయి ఇవి. ఇవి వాళ్ళు పంపిన తర్వాత 5 రోజులకి ఇంటికి వచ్చినాయండి. అది బ్లూ డార్ట్ కొరియర్ ఉంటేనే మీరు పెట్టుకోండి, మీకు అవైలబుల్ ఉంటేనే, లేకపోతే పెట్టుకోవద్దు. ఇప్పుడు నేను ఒక్కో మొక్కకి దాని పేరు చెప్పి మీకు ఇది కూడా నేను చెప్తాను. ఇది పెంగ్విన్ అండి. అది పువ్వు పక్కన మీకు చూపిస్తున్నాను కదా, చూడండి. అది లైట్ గ్రీన్ ఉంది, అందుకని తీసుకున్నాను నేను. రెండోది వచ్చి ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్. ఆ పువ్వు చూడండి, ఇది ఎగ్జిబిషన్ వెరైటీనే. అయితే ఆ పువ్వు ఇట్లా అయింది, దాని ఆ ఒరిజినల్ పువ్వు మీకు పక్కన పెట్టాను నేను. ఈ మూడోది బెర్రీస్ అండ్ క్రీమ్ అండి. ఆ పువ్వులు చూపిస్తున్నాను కదా మీకు. ఇంకోటి నాలుగోది చూపిస్తున్నాను చూడండి. ఇది సిటీ ఆఫ్ బెల్ ఫాస్ట్ అండి. బెల్ ఫాస్ట్ అంటే ఆ పువ్వులు అట్లా ఉంటాయి. ఇవి గోల్డ్ స్పాట్ కలర్లో ఉన్నాయి. నా దగ్గర ఇప్పుడు లేదు, అంతకుముందు ఉండేది, అందుకే ఇది తీసుకున్నాను నేను. ఇప్పుడు ఐదోది అక్కపెల్ల, దీని పేరు. ఇదండి నేను తీసుకున్న ఈ 5 గులాబీలు. ఇవి ఇట్లా ఉన్నాయి. మీకు వాటి పేర్లు కూడా చూపించాను, వాళ్ళ వెబ్సైట్లో ఉంటాయి. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. నేను తీసుకున్న మొక్కలైతే ఇవి. వీటికి ఇప్పుడు నేనేం చేస్తాను పెట్టే ముందు కుండీల్లో అనేది మీకు మళ్ళీ నేను చూపిస్తున్నాను చూడండి. దీనికి మనం మనకి బాగా నాటుకోవాలి అంటే కొంచెం బకెట్లో వాటర్ తీసుకొని ఈ మనం పెట్టే ముందు, అంటే మీరు ఒక గంట ముందు పెట్టుకోండి, లేదంటే నేనైతే సాయంత్రం పెడతాను, అది మీ ఇష్టము. ఇది వెనిగర్ అన్నమాట. ఒక మూత వెనిగర్ వేస్తున్నాను ఆ వాటర్లో. అట్లా చేసామనుకోండి ఆ మొక్కలు అనేవి రూట్స్ చక్కగా ఫ్రెష్గా అవుతాయి. మనం పెట్టిన తర్వాత బాగా నాటుకుంటాయి అన్నమాట. అందుకోసం నేను ఇట్లా చేస్తాను ఆన్లైన్లో కొన్న వాటిని. అయితే ఇవి ఉదయం ఓపెన్ చేశాను. అంతకు ముందు రోజు రాత్రి అంటే సాయంత్రం అయిపోయిందిలేండి నాకు ఇచ్చినప్పటికీ. మీకు వీడియో తీయాలని నేను వాటిని ఓపెన్ చేయలేదు. ఈ ఉదయాన్నే నేను ఇవి ఓపెన్ చేసి మీకు వీడియో పెడుతున్నాను. అయితే వీటిని నేను మళ్ళీ సాయంత్రమే పెడతాను నేను కుండీల్లో, అంతేగాని ఇప్పుడు పెట్టను. ఎందుకంటే ఒకవేళ ఎండ ఎక్కువ వచ్చింది అనుకోండి ఈ మొక్కలు మళ్ళీ మనకి బ్రతకవు అన్నమాట. అందుకోసమే నేను ఇట్లా పెడతాను. ఇవి చాలా దూరం నుంచి వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగానే చూసుకోవాలి మనం వీటిని, అట్లయితే బ్రతుకుతాయి మనకి. అందుకోసం మీకు ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను అన్నమాట. వీటికి మీకు మళ్ళీ పువ్వులు పూసిన తర్వాత నేను చూపిస్తాను. ఇవి పెట్టాను కుండీల్లో చూడండి, ఇవి ఇట్లా ఉన్నాయి. మీరైతే ఇవి బ్రతకవనే అనుకుంటారు, కానీ బ్రతుకుతాయండి. మీకు మళ్ళీ నేను పువ్వులు పూసిన తర్వాత చూపిస్తాను. వాళ్ళ వాట్సాప్ నంబర్.